Abraham,
మనం అబ్రహాంను చూస్తాము. అన్నాడు దేవుడు అతనితో చెప్పాడు,
God told him, I will give you a son.
నేను నీకు ఒక కుమారుణ్ణి ఇస్తాను అని.
They were stricken with much age,
వారు వృద్ధాప్యంలోనికి వచ్చి ఉన్నారు, కానీ కుమారుడు లేడు.
but no son. Months going,
నెలలు నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, కుమారుడు ఇంకా లేడు.
years are going, no son at all. But he gave the promise.
కానీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు.
Then he had to learn many lessons.
ఆ సమయంలో ఆయన ఎన్నో పాఠాలను నేర్చుకోవలసి వచ్చింది.
Then Sarah said hastily, take that woman and beget a son.
Sarah తొందరపడి ఆ యొక్క స్త్రీని తీసుకొని వెళ్ళు, కుమారుణ్ణి కను అని చెప్పింది అతనికి.
Take Hagar as your wife.
హాగర్ను నీ యొక్క భార్యగా చేసుకో,
You will have son or daughter, something.
నీకేదో ఒక సంతానం కలుగుతుంది.
But so many lessons uh, Abraham and Sarah, they had to learn.
కానీ శారా అబ్రహాము ఎన్నో పాఠాలు ఆ పరిస్థితుల గుండా నేర్చుకోవాల్సి వచ్చింది.
Hastily, when waiting on God,
దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్న సమయంలో
suddenly we lose our faith.
అకస్మాత్తుగా మనము విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాము.
But God taught him and her some lessons.
కానీ దేవుడు ఇద్దరికి కొన్ని పాఠాలు నేర్పించి ఉన్నాడు.
That God taught them faith,
దేవుడు వారికి విశ్వాసమును నేర్పించి ఉన్నాడు.
to depend upon God's word, to depend upon God's promise.
దేవుని వాక్కు పైన ఆధారపడడానికి, దేవుడి వాగ్దానం పైన ఆధారపడడానికి.
God's promise is most important thing.
దేవుని వాగ్దానం అనేది చాలా ప్రాముఖ్యమైనది.
Whatever the situation may be,
పరిస్థితి ఏది అయినప్పటికీ కూడా ఎన్నో ఎన్నో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
you may face many, many things. You may face much opposition
ఎంతో వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
through your relatives,
నీ బంధువుల ద్వారా, నీ యొక్క సమీపస్తుల ద్వారా.
through your near and dear. They will say, when you will be, you will become okay in your life.
నీవు ఎప్పుడు నీ జీవితంలో బాగుపడతావు అని, నీవు ఎప్పుడు బాధపడుతూ
You are always suffering. You say, God will bless me, God will bless me.
దేవుడు నన్ను దీవిస్తాడు దీవిస్తాడని చెప్తూనే ఉన్నావు.
And God told me and gave me promise also.
దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు అని చెప్తావు.
So your uh, relatives won't keep quiet.
నీ బంధువులేమి ఊరికేనే కూర్చోరు మౌనంగా.
That, that's where you must learn some lessons.
ఆ రీతిగానే నువ్వు కొన్ని పాఠాలు అనేవి నేర్చుకుంటావు.
To wait on God with great faith.
దేవుని పైన కనిపెట్టు గొప్ప విశ్వాసంతో.
Finally, Abraham learned faith.
చివరికి అబ్రహాము విశ్వాసమును నేర్చుకొని ఉన్నాడు.
So that's how God will teach you lessons.
ఆ రీతిగా దేవుడు మనకు పాఠాలను నేర్పిస్తూ ఉంటాడు.
There is time for everything.
ప్రతిదానికి సమయం కలదు.
Ecclesiastes third chapter and verse one.
ప్రసంగి మూడో అధ్యాయము మొదటి వచనము, ప్రతిదానికి సమయము కలదు.
For everything there is time.
ప్రతిదానికి సమయం అనేది ఉన్నది.
People don't wait.
కానీ ప్రజలు కనిపెట్టరు,
They can't wait also.
వారు కనిపెట్టలేరు కూడా.
People, they wait for job.
ఉద్యోగాల కొరకు వేచి చూస్తారు, కనిపెడతారు.
They say, how long I must wait, how long I must wait. Years are going, nothing is happening.
సంవత్సరాలు అయిపోతూ ఉన్నాయి, ఏం జరగట్లేదు.
What is this with Jesus? Nothing is happening.
ఈ యేసుతో ఏంటి ఇలా జరుగుతుంది, ఏం జరగట్లేదు అని.
But so you must know there is time for everything.
కానీ మనం గుర్తుంచుకోవాలి, ప్రతిదానికి సమయం కలదు అని.
And tenth verse of Ecclesiastes, third chapter.
మూడో అధ్యాయము పదవ వచనంలో, నరులు అభ్యాసము పొందవలెనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును.
Yes, yes. Why he is teaching you?
అవును, ఎందుకు ఆయన మనకు కష్టమును పెడుతున్నాడు?
To teach you some lessons.
కొంత పాఠాలు నేర్పించడానికి.
This is discipleship.
ఇదే శిష్యరికము.
So we see many disciples in the Word of God.
ఈ
People must learn some lessons from God.
ప్రజలు దేవుని యొద్ద నుండి కొన్ని పాఠాలు ఖచ్చితంగా నేర్చుకోవాలి.
People come to us to this Samarpana fellowship.
ప్రజలు ఈ యొక్క సహవాసంనకు వస్తూ ఉంటారు.
After one year, they will say, how long this training?
ఒక సంవత్సరం తర్వాత వారు చెప్తారు, ఎంతకాలము ఈ యొక్క అభ్యాసము, ఈ శిక్షణ,
I waited, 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 waited,
కనిపెడుతున్నాను కనిపెడుతున్నాను,
but no chance of preaching at all.
కానీ వాక్యం ప్రకటించడానికి అవకాశం ఏమీ లేదు.
Better to go away. There are many people who are inviting me.
ఎంతోమంది నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు.
They lose faith.
వారు ఆ రీతిగా విశ్వాసాన్ని కోల్పోతారు,
They lose the presence of God.
దేవుని సన్నిధిని వారు కోల్పోతారు.
They don't know God wants to teach lessons to wait on God.
దేవుడు ఆయన కొరకు కనిపెట్టి ఉండడం ద్వారా కొన్ని పాఠాలు నేర్పించాలనుకుంటున్నాడు అని వారు గ్రహించలేకపోతారు.
Our, our God the Father is working.
మన మన తండ్రి అయిన దేవుడు పని చేస్తూ ఉన్నాడు.
He, you must know that He is working on you also.
ఆయన నీ మీద కూడా పని చేస్తున్నాడని గ్రహించాలి.
He created you and He is working on you.
ఆయన నిన్ను సృజించాడు, ఆయన నీ మీద పని చేస్తున్నాడు.
You must have that faith.
ఆ యొక్క విశ్వాసం నువ్వు ఖచ్చితంగా కలిగి ఉండాలి.
God is looking at you.
దేవుడు నీ వైపు చూస్తున్నాడు.
If a person is bedridden
ఎవరైనా వ్యక్తి పడక మీద ఉండిపోవాల్సి వస్తే
and on his bed,
ఆ పడకలో ఉన్న సమయంలో అతను ఆలోచిస్తుండొచ్చు,
he will think, how long I must uh, wait in this bed?
ఎంతకాలము నేను ఈ పడక మీద ఉండాలి, ఎంతకాలము, ఇక ఏమి దేవుడు?
How long? What is this God? But God says,
కానీ దేవుడు చెప్తున్నాడు, మౌనంగా ఉండు,
keep quiet. Be there in the bed.
పడకలోనే ఉండు.
Arey, how long I must be in the bed?
అరే ఎంతకాలం పడకలో ఉండాలి?
So, You must learn some lessons even at such times,
అట్టి సమయాల్లో కూడా నీవు కొన్ని పాఠాలు నేర్చుకోవాలి.
because God is working on you.
ఎందుకంటే దేవుడు నీ మీద పని చేస్తూ ఉన్నాడు.
He is working on many, many saints.
ఆయన ఎంతో ఎంతో మంది పరిశుద్ధుల మీద ఆ రీతిగా పనిచేశాడు.
God is a worker.
ఆయన పనిచేయి దేవుడు.
Jesus said in John fifth chapter
యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు చెప్పారు, పదిహేడవ వచనము, అయితే యేసు నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు.
and verse seventeen, yeah, He has been working since the beginning.
అవును, ఆయన ఆది నుంచి ఇది వరకు కూడా పని చేయుచున్నాడు.
He is working on everybody, everybody.
ఆయన ప్రతి వారి మీద కూడా పని చేయుచున్నాడు.
Yeah, He is working in the heavens
ఆయన ఆకాశములో కూడా పనిచేస్తున్నాడు.
and He is working on, on the earth.
ఆయన భూమి మీద పనిచేస్తున్నాడు.
He is working in the man's minds
మానవుల హృదయాల్లో పనిచేస్తూ ఉన్నాడు.
through the Spirit of God.
ఆయన ఆత్మ ద్వారా ఆయన పనిచేస్తున్నాడు.
Because He is working on sinners.
ఆయన పాపుల మీద కూడా పనిచేస్తున్నాడు.
When you hear the word of God, the Holy Spirit is working on you.
నీవు దేవుని వాక్కును విన్నప్పుడు పరిశుద్ధాత్ముడు నీ మీద పనిచేస్తాడు.
He is convicting you of your sins.
ఆయన నీ పాపముల గురించి ఒప్పింపజేస్తాడు.
He is convicting you of your laziness.
నీ సోమరితనం గురించి ఒప్పింపజేస్తాడు.
How long you will be lazy?
ఎంతకాలము సోమరి వలె ఉంటావు?
How long you will be listening and listening and listening
ఎంతకాలం వింటూనే ఉంటావు?
and not able to work anything?
కానీ ఏ పని చెయ్యలేకపోతూనే ఉన్నావు.
You don't have any mind to work at all.
ఏ పని చేయడానికి నీకు అసలు మనసే లేదు.
Always somebody must tell you,
ప్రతిసారి ఎవరో ఒకరు నీకు చెప్తూనే ఉండాలి, ఈ పని చెయ్యు, ఈ పని చెయ్యు.
do this work, do this work. Always somebody must tell you.
ప్రతిసారి ఎవరో ఒకరు నీకు చెప్తూనే ఉండాలి.
Don't you know that your God the Father is working on you?
నీకు తెలియదా తండ్రి అయిన దేవుడు పని చేస్తూ ఉన్నాడని?
Don't you know that Jesus is working on you?
యేసుక్రీస్తు నీ మీద పని చేస్తున్నాడని తెలియదా?
What Jesus did, you know that.
యేసుక్రీస్తు ఏం చేశాడో నీకు తెలుసు.
He suffered on the cross.
ఆయన సిలువ మీద శ్రమ పడి ఉన్నాడు.
He suffered and suffered
ఆయన ఎంతో ఎంతో శ్రమ పడి ఉన్నాడు.
and prepared twelve disciples.
శిష్యులను తయారు చేసి ఉన్నాడు.
And what are you doing?
నీవేం చేస్తున్నావు?
Are you at least learning some lessons?
కనీసం ఏమైనా పాఠాలు నేర్చుకోగలుగుతున్నావా?
There is time for everything.
ప్రతిదానికి సమయం కలదు.
This is the time to learn.
ఇది నేర్చుకోవడానికి సమయము.
A disciple must learn
ఒక శిష్యుడు నేర్చుకోవాలి.
what the master says. A disciple must obey.
యజమాని ఏం చెప్తా ఉన్నాడో ఒక శిష్యుడు వినాలి దాన్ని.
If you don't have the ears to hear the commandment of God, Yeah.
నీకు దేవుని ఆజ్ఞలు వినేటువంటి చెవి లేకపోతే
That means you are not waiting in God.
నీవు దేవునిలో కనిపెట్టేవాడవు కాదని, నీవు దేవుని వాక్యాన్ని వినడం లేదు,
You are not hearing the word of God. You are not going into His presence to hear the word of God.
ఆయన సన్నిధికి వెళ్ళడం లేదు దేవుని వాక్కు వినాలి అనే ఆశతో.
Why can't you tell Him, Lord, what is your word for me?
దేవా, నా కొరకు నీ యొక్క వాక్యం ఏంటి అని ఎందుకు అడగలేకపోతున్నావు ఆయనను?
And what are you doing daily?
ప్రతిదినం నువ్వేం చేస్తున్నావు?
What God is telling you?
దేవుడు నీతో ఏం చెప్తున్నాడు?
What promise God is giving you?
ఏ వాగ్దానం దేవుడు నీకు ఇచ్చాడు?
You are not in business with God.
నీవు దేవునితో కలిసి పని చేయడం లేదు. They
Here, God the Father is working since the beginning.
తండ్రి అయిన దేవుడు ఇది వరకు మొదటి నుంచి కూడా పని చేయుచున్నాడు.
And Jesus was working and working, working, going villages and towns and going here and there.
యేసుక్రీస్తు కూడా ఎంతో పని చేశాడు ఆయా గ్రామాల్లోకి వెళ్ళి ప్రకటిస్తూ ఉండడాన్ని బట్టి.
Father was guiding him.
తండ్రి ఆయనను నడిపిస్తున్నాడు.
Go to that village.
ఆ గ్రామానికి వెళ్ళు,
There is a person with two thousand devils.
రెండు వేల దయ్యాలతో పట్టబడిన ఒక వ్యక్తి అక్కడున్నాడు,
Go there and heal him.
వెళ్ళి అతన్ని స్వస్థపరచు అని, అతన్ని విడుదల చెయ్యు అని
Go there and deliver him. Yes, Father was telling.
తండ్రి అయిన దేవుడు ఆ యేసుక్రీస్తుకు చెప్తున్నాడు.